ఆదోని జిల్లా కావాలంటూ జాయింట్ కమి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పదమూడవ తే పదమూడవ రోజు జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ, అంటే ఆదో ఆదోని నియోజకవర్గాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు అయినటువంటి ఆలూరు నుంచి విరూపాక్షి గారు, అలాగే పత్తికొండ నుంచి శ్రీదేవమ్మ గారు, అలాగే మంత్రాలయం నుంచి బాలనారెడ్డి గారు, ఆదోని నుంచి సాయిప్రసాద్ రెడ్డి గారు, ఎమ్మిగనూరు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈరోజు మద్దతు మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. అంటే పశ్చిమ భాగాన ఉన్నటువంటి ఈ ఆదోని ప్రాంతానికి జిల్లా కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా అందరూ అభిప్రాయాలు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే మనకు గతంలో బళ్ళారి జిల్లా నుంచి ఉన్నప్పటి నుంచి కూడా ఈరోజు మనకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. మనం సెకండ్ ముంబైగా చెప్పేటటువంటి ఈ ఆదోని ఈ రోజున ఎంతో వెనుకబడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు విద్యాపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, ఉపాధి పరంగా అయితేనేమి ఈరోజు వెనుకబడినటువంటి భాగం ఏంటంటే ఇది ఈరోజు పశ్చిమ భాగం. అలాంటిది మాకు ఈరోజు జిల్లా చేయగలిగితే ఖచ్చితంగా ఉద్యోగపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, నిరుద్యోగ పరంగా అయితేనేమి కూడా ఏ విధంగా చూసినా కూడా మళ్ళీ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. ఈ రోజున వైద్యపరంగా మేము ఏమాత్రము అవి ఎమర్జెన్సీ కావాల్సి వస్తే మనం కర్నూలుకు వెళ్ళటమో, లేదా పక్కన ఉన్నటువంటి రాయల జిల్లా రాయచూరు జిల్లాకు పోవడమో, లేదా బళ్ళారి జిల్లాకు పోవడమో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మెడికల్ కాలేజ్ ఈరోజు నిర్వీర్యంగా చేస్తూ ప్రైవేట్ పరం చేయడం జరిగింది. అంటే ఈ రకంగా చూస్తే ఈ రోజున మన ప్రతి పార్లమెంటుకు మెడికల్ కాలేజ్ ఇది కూడా ఈ సమస్యను కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ వీటిని కూడా సాధించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి పార్టీలకు అతీతంగా జెండాలు వేరైనా అజెండా ఒకటే కాబట్టి ఈరోజు మనం ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించడానికి మా పార్టీ తరఫున మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
సార్, నిరాహార దీక్ష మొదలైనప్పటి నుండి అన్ని రాజకీయ పార్టీలు ఈ నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు తెలుపుతున్నారు. కానీ అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి ఆదోని జిల్లా సాధ్యమవుతుందని తెలిసి కూడా రావడం లేదు.
అంటే ఈ రోజున మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలా ఒకే వేదిక మీదకి వచ్చి మేము వచ్చి తెలపడం జరుగుతూ ఉంది.
అన్ని పార్టీలు కలిసి రావడం లేదు.
అంటే రాబోయే రోజుల్లో జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఏమంటారు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి ప్రజల్లో కూడా దీని మీద స్పందన జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా అన్ని పార్టీలు ఒకే వేదిక మీదకి వచ్చి రాబోయే రోజుల్లో జిల్లాను సాధించడం అనేది కూడా జరుగుతూ ఉంది.